చిరంజీవి శశిరేఖ అదరగొట్టాడు అంటూ జూనియర్ ఎన్టీఆర్ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. శశిరేఖ సాంగ్, చిరంజీవి సాంగ్ చాలా చాలా అద్భుతం. ప్రేక్షకుల అభిమానులు అయితే హోరెత్తిపోతున్నారని చెప్పాలి. ఇక సినిమా ఎప్పుడెప్పుడా అని ఇప్పటి నుంచే టికెట్ బుకింగ్ కొరకు వెయిటింగ్ చేస్తున్నారు ప్రేక్షకుల అభిమానులు అయితే. ఇక ఈ సాంగ్ విన్న మరి సెలబ్రిటీలు మాత్రం ఊరుకుంటారా? ప్రతి హీరో కూడా ప్రతి ఇంకొక హీరో సినిమాలు ఖచ్చితంగా చూస్తూనే ఉంటారు. వాళ్ళు కూడా మనలాగానే, కాకపోతే మనం థియేటర్లో చూస్తాం, వాళ్ళు హైమాక్స్లో చూస్తారు. అలా తేడానే తప్ప చూడడం మాత్రం కన్ఫామ్. సెలబ్రిటీలు కూడా హీరోల సినిమాలు చూస్తూ ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా మనశంకర్ వరప్రసాద్, చిరంజీవి, నయనతార ఇద్దరు కలిసి తీస్తున్న సినిమా కొన్ని సాంగ్స్ కూడా రిలీజ్ అయ్యాయి. అందులో శశిరేఖ సాంగ్ అయితే చాలా చాలా అద్భుతం అని చెప్పాలి. ఆ సాంగ్ విన్న ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా సంతోషిస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ కూడా ఆ సాంగ్ విని చాలా నచ్చిందంటూ సోషల్ మీడియా వేదికగా కూడా కామెంట్స్ చేసుకొచ్చారు. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.